హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు ఈ సెషన్లో మనం సో DSC అండ్ డిప్యూటీ DEO కావచ్చు లేదా ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యూజ్ అయ్యే విధంగా సో మనకి 18th లోక్సభకు సంబంధించి చాలా కీ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఇంపార్టెంట్ కీ పాయింట్స్ అనేటివి ఈ సెషన్లో మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. So current affair point of ఆర్డర్లో అయితే ముందుగా ఇక్కడ మనకి చెప్పాల్సినటువంటి ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే మనకి సో ఎస్జిటికి సంబంధించి మన యొక్క Vj studies యాప్లో సో మన యాప్లో డైలీ మనము సబ్జెక్టు వారీగా ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో అందులో ముఖ్యంగా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో ఏ అంశాలు ఉన్నాయి, సో దానిపైన మనం ఏ విధంగా ఎగ్జామ్స్ అనేటివి కండక్ట్ చేస్తున్నాం ఏంటి అనేది ఒకసారి అయితే మీకు ఇక్కడ అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మన యాప్లో పూర్తిగా కంప్లీట్గా మనం చూసినట్లయితే సో 999కే ఈ కోర్స్ అనేది ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఇందులో మనకి సో లైవ్ ఇంటరాక్షన్ ప్రోగ్రామ్స్ అనేటివి ఉంటాయి. సో మనకి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ సంబంధించి కావచ్చు, సో కరెంట్ అఫైర్స్లో ఇంపార్టెంట్ కోడింగ్ సంబంధించి చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు జీకేకి సంబంధించిన అంశాలు చెప్తాం. నెక్స్ట్ ముఖ్యంగా ఇక్కడ ఎగ్జామ్స్, సో ఎగ్జామ్స్ అనేటివి ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది మనం చూస్తే ఇక్కడ మనం డైలీ సిలబస్ ఇచ్చి సో కరెంట్ అఫైర్స్ పైన సపరేట్గా ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది వీక్లీ వన్స్. అండ్ డైలీ టెస్ట్లు అనేటివి ఇక్కడ క్లియర్ కట్గా మీరు చూడొచ్చు. సో ప్రతిదీ కూడా మనం సబ్జెక్ట్ వైజ్ ఇప్పుడు 3rd to 10th class వరకు కూడా సో ఏ ఎగ్జామ్స్ అనేటివి మనం ఆల్రెడీ కంప్లీట్ చేయడం జరిగింది అనేది ఒకసారి మీరు ఇక్కడ స్క్రీన్ పైన అయితే చూడొచ్చు. సో చాలా క్లియర్గా మనము సబ్జెక్ట్ వైజ్ ఇక్కడ చూడండి, చాలా క్లియర్ కట్గా మనం ఎగ్జామ్స్ అయితే షెడ్యూల్ ఇచ్చి ఈ షెడ్యూల్ ప్రకారం ముందుకు వెళ్తూ ఉన్నాము. సో ఈ యొక్క ఇంట్రెస్ట్ ఉంటే ఎస్జిటికి సంబంధించి ఆన్లైన్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలి అనుకుంటే సో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి Vj studies app అయితే డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా అదే వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా అక్కడ అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో అక్కడ వాట్సాప్ ఛానల్ గ్రూప్లో కూడా ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఓకే, సో ఇది ఇంపార్టెంట్ జోనర్లో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో మనం ఏ విధంగా ముందుకు వెళ్తున్నాం ఏంటి అనేది చెప్పడం కోసం ఈ యొక్క అంశాన్ని అయితే మీకు చెప్పడం జరుగుతూ ఉంది. అండ్ నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే మనకి కరెంట్ అఫైర్స్ సంబంధించి. సో కరెంట్ అఫైర్స్ సంబంధించి ఏమున్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. So current affairs point of ఆర్డర్లో ఇంపార్టెంట్ పాలిటీ రిలేటెడ్ ఏమున్నాయి అండ్ దానికి అవుట్పుట్ జోనర్లో ఇంకా ఏమేమి ఉన్నాయి అంశాలు అనేటివి ఒకసారి చూసుకుంటూ ముందుకు వెళ్దాం. ఓకే, ఎస్, నెక్స్ట్ మెయిన్ టాపిక్లకి అయితే కంటిన్యూ అవుదాం. సో ఫస్ట్ గమనించినట్లయితే సో 18వ లోక్సభ, సో 18వ లోక్సభకు జరిగిన ఎన్నికలకు సంబంధించి సో రాబోయే డిఎస్సిలో ఖచ్చితంగా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంది కాబట్టి సో చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో డిఎస్సిలో ఇలాంటి ఏరియాస్ పైన ఖచ్చితంగా ప్రశ్నలు అనేటివి ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ చూస్తే మనకి 18వ లోక్సభకి ఎన్నికలు అయితే భారతదేశంలో నిర్వహించడం జరిగింది. సో మొత్తం మనకి 7 విడతల్లో ఎన్నికలైతే నిర్వహించడం జరిగింది. మరి అయితే మనకి లోక్సభలో మొత్తం ఎన్ని స్థానాలకి ఎన్నికలు నిర్వహించారు అంటే 543 మంది సభ్యులను ఎన్నుకోవడానికి భారతదేశంలో ఏప్రిల్ 19 నుండి, వెరీ ఇంపార్టెంట్, సో ఏప్రిల్ 19 నుండి జూన్ 1 వరకు కూడా, సో జూన్ 1 వరకు కూడా 7 దశల్లో సాధారణ ఎన్నికలు అయితే నిర్వహించడం జరిగింది. మరి 18వ లోక్సభను ఏర్పాటు చేయడానికి జూన్ 4న ఎన్నికల ఫలితాలు అనేటటువంటివి కూడా ప్రకటించడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోవాలి. మరి 18వ లోక్సభకు సంబంధించి మొత్తం ఎంతమంది సభ్యులను ఎన్నుకోవడానికి ఎన్నికలు నిర్వహించారు అంటే 543 మంది. మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఎన్నికలు జరిగాయి అంటే 19 ఏప్రిల్ నుండి సో జూన్ 1 వరకు కూడా ఎన్నికలు అయితే నిర్వహించడం జరిగింది. మరి ఎన్నికల ఫలితాలు ఏ రోజున ప్రకటించారు అంటే జూన్ 4న ఈ యొక్క ఎన్నికల యొక్క ఫలితాలు అనేటివి ప్రకటించడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా ఇంకా ముఖ్యమైన అంశాలను మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ చూడండి, సో మోస్ట్ ఇంపార్టెంట్ అంశాలు ఏమున్నాయి ఏంటి అనేది ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. సో చాలా చాలా ఇంపార్టెంట్ డిఎస్సికి సంబంధించి. సో ఇక్కడ ముఖ్యంగా మనం చూసినట్లయితే ఫస్ట్ ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి సో జూన్ 7, 2024న భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు 293 మంది, సో 293 మంది ఎంపీల మద్దతును, సో మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సంబంధించినటువంటి మద్దతును ధృవీకరించడం జరిగింది. మరి 18వ లోక్సభ ఎన్నికల షెడ్యూల్ను భారత ఎన్నికల సంఘం ఎప్పుడు విడుదల చేయడం జరిగింది అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎగ్జామ్లు అడిగేదానికి అవకాశం ఉంటుంది. ఇటీవల భారతదేశంలో 18వ లోక్సభకు జరిగిన ఎన్నికలకు సంబంధించి ఎన్నికల షెడ్యూల్ను ఎన్నికల కమిషన్ ఏ తేదీన విడుదల చేయడం జరిగింది అంటే మనకి సో 16th March 2024న ప్రకటించడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోవాలి. Very very so important point అనమాట. ఇది కూడా మనకి డిఎస్సిలో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో ఖచ్చితంగా ఇలాంటి ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. మరి వివిధ రాష్ట్రాల్లో సో ముఖ్యంగా కొన్ని కొన్ని రాష్ట్రాల్లో జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించిన కీ పాయింట్స్ ఏమున్నాయి అనేది ఈ సెషన్లో మనం చూద్దాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే సో ఏ ఏ రాష్ట్రంలో ఎవరెవరు గెలిచారు ఏంటి అనేది చూస్తే మనకి అరుణాచల్ ప్రదేశ్. సో అరుణాచల్ ప్రదేశ్లో మొత్తం స్థానాలు 60 స్థానాలు ఉన్నాయి. అందులో బీజేపీ పార్టీ 46 స్థానాలు అయితే ఆ రాష్ట్రంలో గెలుపొందడం జరిగింది. మరి సిక్కిం రాష్ట్రంలో మొత్తం 32 స్థానాలు ఉంటే ఇక్కడ 31 స్థానాలలో సిక్కిం క్రాంతికారి మోర్చా ఎస్కేఎం పార్టీ వాళ్ళు అక్కడ గెలవడం జరిగింది. సిక్కిం క్రాంతికారి మోర్చా అనేటటువంటి పార్టీ సిక్కిం రాష్ట్రానికి సంబంధించి 31 స్థానాల్లో గెలుపొంది ఒక సంచలనమైనటువంటి రికార్డును అయితే ఇది నమోదు చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ముఖ్యంగా మనం చూసినట్లయితే ముఖ్యమంత్రులకు సంబంధించినటువంటి అంశాలలో సో అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పేమా ఖాండు, సో ఈయనకు సంబంధించి ఏమున్నాయి అనేది మనం ఒకసారి గమనిద్దాం. ఇక్కడ సో రాజకీయ చాణక్యుడిగా ఈయన్ని పరిగణించడం జరుగుతూ ఉంటుంది. So very very important person. So ఖచ్చితంగా ఎగ్జామ్లో ప్రశ్నలు అడుగుతారు ముఖ్యమంత్రులకు సంబంధించి. వివిధ రాష్ట్రాలు ముఖ్యమంత్రులకు సంబంధించిన అంశాలపైన కూడా ఖచ్చితంగా చదవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్లో తొలిసారిగా బీజేపీ అధికారంలోకి తీసుకురావడంలో ఈయన చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించారు. సో ఇదే అరుణాచల్ ప్రదేశ్ మాజీ సీఎం అయినటువంటి దోర్జీ ఖాండు, సో దోర్జీ ఖాండు మాజీ సీఎం అరుణాచల్ ప్రదేశ్. సో ఈయన సీఎం దోర్జీ ఖాండు సో 2011లో హెలికాప్టర్ ప్రమాదంలో ఈయన మరణించడం జరిగింది. సో ఆయన మరణించిన తర్వాత సో పూర్తిగా ఈయన రాజకీయాల్లో క్రియాశీలకంగా ముందుకు రావడం జరిగింది. మరి అయితే 2016 జులైలో తొలిసారిగా ఈయన ముఖ్యమంత్రిగా ఎంపిక కావడం జరిగింది. సో ఎవరు అంటే పేమా ఖండు, గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ సో ఇంపార్టెంట్. మరి గతంలో ఈయన కలికోఫుల్ సర్కార్లో మంత్రిగా కూడా ఈయన బాధ్యతలు అయితే చేపట్టడం జరిగింది. ఇక్కడ కలికోఫుల్ సర్కార్ అనేది పూర్తిగా బీజేపీ మద్దతుతో, సో బీజేపీ మద్దతుతో గతంలో అక్కడ అరుణాచల్ ప్రదేశ్లో రూలింగ్ చేయడం జరిగింది. ఆ పార్టీలో ఈయన ఒక మంత్రిగా కూడా పనిచేయడం కూడా జరిగింది. అయితే తొలిసారిగా 2016 జులైలో ఈయన ముఖ్యమంత్రి స్థానాన్ని అధిష్ఠించడం కూడా జరిగింది అనేసి గుర్తుపెట్టుకోవాలి. సో ప్రజెంట్ అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పేమా ఖండు, సో గుర్తుపెట్టుకోండి. So very very important person. So next మరొక ముఖ్యమంత్రికి సంబంధించిన అంశాలు మనం ఒకసారి చూసినట్లయితే, సో మోస్ట్ ఇంపార్టెంట్ ఈయనకు సంబంధించి కూడా మనకి ఇక్కడ చూద్దాం. సో మనకి సిక్కిం ముఖ్యమంత్రి ప్రేమ్ సింగ్ తమాంగ్, సో ప్రేమ్ సింగ్ తమాంగ్ సిక్కిం రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. అయితే ఈయన రెండవసారి ఈ యొక్క సిక్కిం రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం జరిగింది. సో తొలిసారిగా ఎప్పుడు ఎంపికయ్యారు అంటే 2019 మే 27న. సో తొలిసారిగా 2019 మే 27న సిక్కిం రాష్ట్రానికి తొలిసారిగా ఈయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. సో అక్కడ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సక్సెస్ఫుల్గా లీడ్ చేయడం వల్ల తిరిగి మళ్ళీ సిక్కిం రాష్ట్రంలో దాదాపుగా 32 స్థానాలు, సో 32 స్థానాలు ఉంటే అక్కడ ఈయన 31 స్థానాలలో వీళ్ళు గెలుపొందడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ తమాంగ్ సో 1968 ఫిబ్రవరి 5న జన్మించడం జరిగింది. సో 1990లో ప్రభుత్వ పాఠశాలలో ఈయన టీచర్గా పనిచేశారు. తర్వాత ఈయన 1993, సో 1993లో ఈ యొక్క టీచర్ జాబ్కి రిజైన్ చేసి సో పూర్తిగా రాజకీయాల వైపు రావడం జరిగింది. సో వరుసగా ఈయన 5 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం జరిగింది. నెక్స్ట్ 2009 వరకు వివిధ మంత్రిత్వ శాఖలను కూడా ఈయన నిర్వహించడం జరిగింది. సో మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే సో సిక్కిం రాష్ట్రానికి సంబంధించి ప్రేమ్ సింగ్ తమాంగ్, సో ఇక్కడ ముఖ్యంగా 1994 నుంచి 1999 మధ్య పశు సంవర్ధక శాఖ మంత్రిగా పనిచేయడం జరిగింది. సో పశుసంవర్ధక శాఖ మంత్రిగా అయినా గతంలో 94, 99 మధ్య ప్రాంతంలో ఈ శాఖ మంత్రిగా పనిచేస్తారు. మరి 2013లో సొంతంగానే ఆయన ఎస్కేఎంను స్థాపించడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. సో 2013లో తొలిసారిగా ఆయన సొంతంగా పార్టీని స్థాపించారు. సో దాని తర్వాత ఎన్నికల్లో మొదటిసారిగా పోటీ చేశారు. సో అప్పుడు ఓడిపోవడం జరిగింది. తిరిగి మళ్ళీ 2019లో మొదటిసారిగా గెలవడం జరిగింది. అక్కడ కేవలం 17 స్థానాలతో, సో 17 స్థానాలతో అక్కడ సిక్కిం పార్టీలో అక్కడ ఫస్ట్ టైం ఆయన సీఎంగా ఎంపిక కావడం జరిగింది. ఇప్పుడు సెకండ్ టైం మళ్ళీ 32 స్థానాలకు గాను 31 స్థానాలలో అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించి రెండోసారి ముఖ్యమంత్రిగా అయిన బాధ్యతలు అనేవి చేపట్టడం జరిగింది. So very very important. So ముఖ్యమంత్రులకు సంబంధించినటువంటి అంశాలలో వీళ్ళు చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మరికొన్ని అంశాలు మనం ఎలక్షన్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో మనం చూసినట్లయితే, సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో ఇవి చాలా కీలకమైనటువంటి అంశాలు. సో ముఖ్యంగా పశ్చిమ బెంగాల్, సో పశ్చిమ బెంగాల్లోని బారాసౌత్ మధురాపూర్, సో పశ్చిమ బెంగాల్లోనే బారాసౌత్ మధురాపూర్ లోక్సభ నియోజకవర్గాల్లో 2 పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్ కు ఎన్నికల సంఘం ఆదేశించడం జరిగింది. సో భారతదేశంలో సో గతంలో మనకి 2019లో జరిగినటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్నికల్లో భారతదేశంలో దాదాపుగా 548 ప్రాంతాలు ఇక్కడ ప్రత్యేకించి ఏవైతే మనకి పోలింగ్ స్టేషన్స్ ఉంటాయో, సో ఎన్నిక కేంద్రాలు ఉంటాయో అలాంటివి 2019లో 548 పోలింగ్ కేంద్రాలలో రీపోలింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు సో 2024లో కేవలం 38 స్థానాలలో మాత్రమే రీపోలింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. అందులో పశ్చిమ బెంగాల్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో పశ్చిమ బెంగాల్లో 2 లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి 2 పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. అయితే ఆ ప్రాంతాలు ఏవైనా కూడా ఎగ్జామ్లో ప్రశ్న అడిగేదానికి అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. బారాసౌత్ అండ్ మధురాపూర్ లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి. నెక్స్ట్ 2024 లోక్సభకు జరిగిన ఎన్నికల్లో సో దాదాపుగా ఎంతమంది ఓటు చేయడం జరిగింది అనేది మనకి ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి డిక్లరేషన్లో మనం చూసినట్లయితే దాదాపుగా 2024 లోక్సభకు జరిగిన ఎన్నికల్లో 64.2 కోట్ల మంది, సో 64.2 కోట్ల మంది ఓటు వేయడం జరిగింది. సో మన దేశంలో అత్యధికంగా చూసినట్లయితే ప్రపంచంలోనే అత్యధికంగా మన దేశంలో 31.2 కోట్ల మంది మహిళా ఓటర్లు ఉన్నారు. అయితే మన దేశంలో ఓటు వేసిన వారి సంఖ్య G7 దేశాల జనాభాకు ఎన్ని రెట్లు కలదు అని కూడా ఎగ్జామ్లో ప్రశ్న అడిగేదానికి అవకాశం ఉంటుంది. dsc point of ఆర్డర్లో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సో G7 దేశాల జనాభాకు 1.5 రెట్లు, సో 1.5 రెట్లు అధికంగా మన దేశంలో ఓటింగ్ అనేది నమోదు కావడం జరిగింది. సో ఇందులో మనకి మహిళా ఓటర్లు 31.2 కోట్ల మంది మహిళా ఓటర్లు ఉన్నారు. అండ్ ఐరోపా సమాఖ్యలోని 27 దేశాల ఓటర్ల కంటే, ఇది కూడా మనకి very very important point. So ఐరోపా సమాఖ్యలోనే 27 దేశాల ఓటర్ల కంటే 2.5 రెట్స్, సో 2.5 రెట్లు ఎక్కువగా మన యొక్క దేశంలో ఎన్నికల్లో పాల్పంచుకోవడం జరిగింది. మరి దేశంలో మొత్తం ఓటర్లు ఎంతమంది ఉన్నారు అంటే 96.88 కోట్ల మంది నమోదు కావడం జరిగింది. సి విజిల్ యాప్లో దాదాపుగా ఎన్ని ఫిర్యాదులు రావడం జరిగిందని కూడా ఎగ్జామ్లో అడగచ్చు. సో సి విజిల్ యాప్ అనేది ప్రత్యేకించి ఎన్నికల సంఘం, సో ప్రత్యేకించి ఎన్నికల సంఘము ఎన్నికల్లో జరిగేటటువంటి ఏవైతే విధ్వంసాలు, అరాచకాలు ఇలాంటివి ఏవైతే ఉంటాయో సో వాటితో పాటు ఎక్కడైనా ఎన్నికలకు సంబంధించినటువంటి సమస్యలు అలాంటివి ఏదైనా వస్తే వాటికి మనం ఫిర్యాదు చేయడం కోసం రూపొందించినటువంటిది. అయితే ఈ సి విజిల్ యాప్ ఏదైతే ఉందో సో దీనికి దాదాపుగా 4.56 లక్షల ఫిర్యాదులు అయితే రావడం జరిగింది. అందులో ఆల్మోస్ట్ 95%, సో 95% పైగా ఫిర్యాదులన్నీ కూడా చాలా క్లియర్ కట్గా డిక్లరేషన్లో చాలా సాఫీగా వాటిని నిర్మూలించడం కూడా జరిగింది. అయితే మనకి ఇక్కడ ప్రజెంట్ సో ఎన్నికల కమిషనర్లు జీకే పాయింట్ ఆఫ్ ఆర్డర్లో ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో ప్రస్తుతం భారతదేశానికి సంబంధించి ప్రధానమైనటువంటి ఎన్నికల కమిషనర్ సో ఎవరు అంటే మనకి రాజీవ్ కుమార్ ప్రధాన ఎన్నికల కమిషనర్గా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. అండ్ ఎన్నికల కమిషనర్స్గా ఇంకా ఇద్దరు పనిచేస్తూ ఉన్నారు. ఒకరు జ్ఞానేష్ కుమార్, సుఖ్బీర్ సింగ్ సంధు. సో సుఖ్బీర్ సింగ్ సంధు, జ్ఞానేష్ కుమార్, రాజీవ్ కుమార్ వీళ్ళు ముగ్గురు కూడా సో ప్రధాన ఎన్నికల కమిషనర్ విభాగానికి, సో ఎన్నికల కమిషన్ విభాగంలో వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. సో వీళ్ళ పేర్లు కూడా గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో అడిగేదానికి అవకాశం ఉంటుంది. Okay, so very very important. Next మరొక అంశం చూసినట్లయితే మనకి లోక్సభ ఎన్నికల ఫలితాల్లో అస్సాంలోని ధూబ్రీ నియోజకవర్గం నుంచి, సో వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది కూడా ఒకసారి చూడండి. ఇది కూడా మనకి ఎక్కువ మెజారిటీ అనేది ఏ ప్లేస్లో రావడం జరిగింది అని అడిగేదానికి కూడా అవకాశం ఉంటుంది. సో లోక్సభ ఎన్నికల ఫలితాలలో అస్సాంలోని ధూబ్రీ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా, సో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రకీబుల్ హుస్సేన్ ఈయన దాదాపుగా 10 లక్షల ఓట్ల ఆధిక్యత అనేది సాధించడం జరిగింది. సో ఇటీవల కాలంలో మనకి సో 18వ లోక్సభకు సంబంధించి సో అత్యధిక మెజారిటీ సాధించినటువంటి వ్యక్తి ఎవరు, సో ఏ రాజకీయ నాయకుడు, ఆయన ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏంటి అనేది కూడా ప్రశ్న అడిగేదానికి అవకాశం ఉంటుంది. ఏ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు అని అడిగితే అస్సాం అనేసి గుర్తుపెట్టుకోండి. వెరీ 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 ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళపైన కూడా ఎగ్జామ్లో స్పెషల్గా ఫోకస్ చేసి అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో మధ్యప్రదేశ్ ఇండోర్ లోక్సభ నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో 2,18,674 మంది ఓటర్లు నోటాకు ఓటు వేయడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. Very very important. NOTA, so none of the above. So ఏదైతే ఉందో పైన ఉన్న వాళ్ళు ఎవరు కూడా మాకు నచ్చలేదని చెప్పి సో ఎక్కువ మంది, అంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా ఎన్నికల నుంచి తప్పుకోవడం వల్ల అక్కడ మెజారిటీ ఓటర్స్ అంతా కూడా నోటాకు ఓట్ చేయాలని చెప్పి కాంగ్రెస్ పిలుపునివ్వడంతో అక్కడ ఎక్కువ మంది నోటాకు ఓటు వేయడం కూడా జరిగింది. సో ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. సో మధ్యప్రదేశ్ ఇండోర్ లోక్సభ నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో దాదాపు 2,18,674 మంది ఓటర్లు నోటాకు ఓటు వేయించడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. So very very important. Next Odisha రాష్ట్రానికి సంబంధించి కీలకమైనటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి. సో దానికి సంబంధించి మనం ఒకసారి చూసినట్లయితే ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం ఒడిస్సా రాష్ట్రానికి సంబంధించి మనం చూసినట్లయితే సో ఒడిస్సా రాష్ట్రానికి సంబంధించి సో ప్రస్తుతం మనకి ముఖ్యమంత్రిగా ఎవరు బాధ్యతలు నిర్వహిస్తున్నారంటే మోహన్ చరణ్ మాజీ. సో మోహన్ చరణ్ మాజీ అక్కడ ప్రత్యేకంగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి అయితే మనకి ఒడిస్సా మాజీ సీఎం నవీన్ పట్నాయక్ సో 2000 సంవత్సరంలో ఈయన తొలిసారిగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. సో భారతదేశంలో చాలా ఎక్కువ కాలం పనిచేసినటువంటి ముఖ్యమంత్రిగా ఈయన మంచి ట్రాక్ రికార్డ్ అయితే ఉంది. సో ఈయన ప్రస్తుతం జరిగినటువంటి ఎన్నికల్లో ఓడిపోయారు. సో బీజేపీకి సంబంధించి మోహన్ చరణ్ మాజీ అక్కడ ప్రత్యేకంగా బాధ్యతలు అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఒడిశా రాష్ట్రానికి సంబంధించి సో బీజేపీ దాదాపుగా 78 స్థానాల్లో విజయం సాధించడం జరిగింది. అండ్ బీజేడీ 51 స్థానాలు, కాంగ్రెస్ 14, సిపిఎం 1, స్వతంత్రులు 3 స్థానాల్లో గెలుపొందడం జరిగింది. సో తొలిసారిగా ఈ ఒడిశా రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారం అనేది చేపట్టడం జరిగింది. సో అక్కడ ప్రస్తుతం ముఖ్యమంత్రిగా అయిన బాధ్యతలు కూడా నిర్వహించడం జరుగుతుంది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. అయితే ఇక్కడ నవీన్ పట్నాయక్ సో దాదాపుగా ఎన్ని సంవత్సరాల పాటు ఒడిశా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు అంటే 24 సంవత్సరాల 90 రోజులకు పైగా అయినా పని చేయడం జరిగింది. సో ఇదే రాష్ట్రానికి సంబంధించి సో ఎక్కువ ట్రాక్ రికార్డు ఉన్నటువంటి వ్యక్తి 24 ఏళ్ల 165 రోజులు సీఎంగా బాధ్యతలు నిర్వహించిన వారు Pawan Kumar Chamling. Very very important. So భారతదేశంలో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి పవన్ కుమార్ చామ్లింగ్, గుర్తుపెట్టుకోవాలి. మరి దాని తర్వాత జ్యోతి బసు, సో పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి సంబంధించి దాదాపుగా 23 సంవత్సరాల 137 రోజుల వరకు కూడా ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. నెక్స్ట్ గేగాంగ్ అపాంగ్, సో ఈయన అరుణాచల్ ప్రదేశ్ సంబంధించి 22 years 250 days అక్కడ సీఎంగా బాధ్యతలు చేపట్టారు. అండ్ లాల్ దద్వాల్ మిజోరాం రాష్ట్రానికి సంబంధించి 22 years 60 days వరకు ఈయన కూడా ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. And Virbhadra Singh Himachal Pradesh 21 years 13 days. So భారతదేశంలో ఎక్కువ కాలం ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి వ్యక్తులు వీళ్ళు అనమాట. సో నవీన్ పట్నాయక్, పవన్ కుమార్ చామ్లింగ్, జ్యోతి బసు, గేగాంగ్ అపాంగ్, లాల్ తద్వాల్, వీరభద్ర సింగ్. సో ఇలా పైన కూడా ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. ప్రజెంట్ భారతదేశంలో ఎన్నికలు జరిగాయి కాబట్టి వివిధ రాష్ట్రాలకు సంబంధించి, సో వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు సో ఎన్నోసారి వాళ్ళు మళ్ళీ తిరిగి అక్కడ ఎంపిక కావడం జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. సో అక్కడ మనకి తిరిగి నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు కూడా చేపట్టడం జరిగింది. సో అట్లా ఇంపార్టెంట్ వింగ్ ఏదైతే ఉందో ముఖ్యమంత్రులకు సంబంధించి వివిధ రాష్ట్రాల్లో కొత్తగా ఎవరైతే బాధ్యతలు చేపట్టున్నారో అలాంటి వాళ్ళపైన ఖచ్చితంగా ప్రశ్నలు అడుగుతారు. వివిధ రాష్ట్రాలు ముఖ్యమంత్రులు కావచ్చు, కేంద్ర మంత్రులకు సంబంధించి కావచ్చు, లేదా వివిధ రాష్ట్రాలకు సంబంధించి ప్రత్యేకంగా మంత్రిత్వ శాఖకు సంబంధించి సో కొత్తగా ఎవరెవరు మంత్రులుగా బాధ్యతలు తీసుకున్నారు ఏంటి, ఇలాంటి అంశాలు కూడా అడిగేదానికి అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చదవండి సో చదివేటప్పుడు. సో నెక్స్ట్ మరొక అంశాన్ని మనం ఒకసారి చూసినట్లయితే ముఖ్యంగా సో లోక్సభ ఎన్నికలకు సంబంధించి, సో ఫైనల్గా మనకి ఏ పార్టీస్ సో ఎక్కువగా లీడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఎన్ని స్థానాలు గెలుపొందాయి అనేది చూస్తే సో లోక్సభ ఎన్నికలు 2024కు సంబంధించి మొత్తం స్థానాలు మనకి 543 స్థానాలు ఉన్నాయి. ఇందులో మనకి ఎన్డీఏ గవర్నమెంట్ దాదాపుగా 293 స్థానాలు, సో దాదాపుగా 293 స్థానాల్లో గెలుపొందడం జరిగింది. సో అందులో ఇక్కడ చూడండి బీజేపీ నుంచి టీడీపీ, ఇట్లా జేడీయూ, ఇలా ఈ పార్టీలు ఇక్కడ చూడండి. సో జేడీయూ, సో ఈ పార్టీ అండ్ టీడీపీ ఈ రెండు కూడా బీజేపీకి మిత్రపక్షంగా వ్యవహరించడం జరిగింది. అండ్ ఇండియా కూటమికి 234 స్థానాలు వచ్చాయి, అందులో కాంగ్రెస్కు 99 వచ్చాయి. ఇక్కడ ఏవైతే ఇండియా కూటమిలో మిగతా రాష్ట్రాల్లో పోటీ చేయడం జరిగిందో ఇవన్నీ కూడా ఇండియా కూటమికి మద్దతుగా నిలవడం జరిగింది. సో నెక్స్ట్ అదేవిధంగా చూసినట్లయితే ఇతరులకు సంబంధించి సో కొన్ని ఇంపార్టెంట్ జోనర్స్లో 16 స్థానాలు, అంటే ఓవరాల్గా మనకి సో 18వ లోక్సభకు సంబంధించి జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి సో మొత్తం స్థానాలు ఎన్ని ఉన్నాయి, సో ఎన్డీఏకి ఎన్ని స్థానాలు వచ్చాయి, ఇండియా కూటమికి ఎన్ని వచ్చాయి, సో మెజారిటీకి ఎన్ని స్థానాలు వస్తే అక్కడ మెజారిటీ వస్తుంది అంటే మనకి 272 స్థానాలు రావాలన్నమాట. సో 272 స్థానాలు వస్తే అక్కడ మెజారిటీ అనేది వచ్చినట్టుగా పరిగణించడం జరుగుతుంది అనేసి గుర్తుపెట్టుకోండి. సో ఇది మనకి ప్రజెంట్ ఇంపార్టెంట్ జోనర్స్లో కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో ప్రస్తుతం ఎన్నికలకు సంబంధించి ఇలాంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యమంత్రులకు సంబంధించి కావచ్చు, లేదా రాష్ట్రాలలో కొత్తగా చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉంటాయో వాటిపైన కూడా కొంచెం జాగ్రత్తగా చదవండి. నెక్స్ట్ మనం మరొక క్లాస్లో ఏపీకి సంబంధించి, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఎన్నికల స్వరూపాన్ని ఒకసారి చూద్దాం. సో దాంతోపాటు ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా సంక్షేమ కార్యక్రమాలు ఏమేమి జరుగుతున్నాయి ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. Okay friends, thank you for watching. So thank you so much. ఇక్కడ మనకి డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించి మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్లో మీకు అప్డేట్స్ చేయడం జరుగుతూ ఉంది. సో వీడియో డిస్క్రిప్షన్ కింద వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్ ఉంటుంది. అదేవిధంగా Vj studies app link కూడా ఇవ్వడం జరిగింది. సో ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ మీకు నచ్చితేనే ఏదైనా కోర్సులో జాయిన్ అవ్వచ్చు. అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి డైలీ అప్డేట్స్ కోసం అయితే మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్లో రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Okay, so thank you for watching. So thank you so much.